Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కు మద్దతుగా తన సతీమణి పెట్ల కళావతి నియోజకవర్గంలోని గొలుగొండ మండలం గుండుపాల గ్రామంలో గడప గడపకు తిరిగారు. ప్రజలంతా మంగళహారతులు పట్టి ఆమె వెంట నడిచారు. ఊరంతా ఒకటై ఏకమై తన వెంట నడిచిందా అనే భ్రమను ఆమె పుట్టించారు. సుమారు వెయ్యి మంది కంటే ఎక్కువ పాల్గొని ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కూడా మీకు మేము ఉన్నామమ్మా అంటూ గణేశన్నను మళ్ళీ గెలిపించుకుంటామంటూ ఇలా రోడ్లెక్కి డ్యాన్సులు వేయడంతో ఆమె సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయారు. దీంతోపాటు ఆమెతో వెళ్ళినటువంటి మిత్ర బృందం కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ విధంగా పల్లెటూళ్ళలో YS Jagan Mohan Reddy పథకాలకు వీరంతా ఆకర్షితులై ఈమెకు మద్దతు పలకడంతో ఆమె మరింత ఉత్సాహంగా ఉన్నారు. ఇదే కారణంగా మాకవరపాలెం మండలంలో సినీ హీరో సాయిరాం శంకర్ కూడా ప్రచారాన్ని చేపడుతున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ కూడా నర్సీపట్నంలో ఇరవై ఒకటో వార్డులో ఈరోజు ఉదయం కూడా ప్రచార కార్యక్రమాన్ని హోరెత్తిస్తున్నారు. ఇలా ముప్పేట వీరంతా కూడా ప్రచారాన్ని చేపట్టడంతో ప్రజలు కూడా అదే స్థాయిలో వారికి రిప్లై ఇస్తున్నారు. కార్యక్రమానికి స్థానికంగా ఉన్న సర్పంచ్ భార్యాభర్తలు అత్యధిక ఘన స్వాగతాన్ని ఆమెకు పలికారు. జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షురాలు లోచల సుజాత, వై ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీలు, పలువురు ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలు ఇంత ఎక్కువ తమకు అభిమానం చూపిస్తారని అనుకోలేదన్నారు. ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy ఇచ్చిన పథకాలే తమను ఈ స్థాయికి తీసుకొచ్చాయని, గడప గడపలోనూ వారు గుండెల్లో జగనన్నను గణేశన్నను పదిలపరుచుకున్నారని, దాంతోటే ఇంత విపరీతమైన ప్రజాదరణ తమకు లభించిందని ఆమె ఆనందాన్ని వ్యక్తపరిచారు. మరింత సమాచారంతో మేము ముందుకు వస్తున్నాం. టీవీ ఎయిట్ను ఆదరిస్తున్నందుకు వందనాలు. Clear and clarity voice and detailed వీడియోల కోసం stay tune to T V eight Vizag. Me M A Raju.